హాయ్.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఆ, హిందీకి సినిమాలు డబ్బింగ్ చేసుకుంటారు, హిందీ భాష వద్దంటారు, డబ్బులు కావాలి కానీ భాష వద్దా మీకు అని చెప్పేసి స్టాలిన్కి కౌంటర్ వేసినట్టుగా ఉంది ఇండైరెక్ట్గానే, డైరెక్ట్గానే అన్నట్టుగా.
ఆ, ఆ.
మీకేంటి హిందీ లాంగ్వేజ్ ఉండాలా వద్దా? థర్డ్ లాంగ్వేజ్ కింద ఆ, తమిళ్లో ఉండాలా? తర్వాత తమిళ తెలుగు అన్ని రాష్ట్రాల్లో ఉండొచ్చు కదా, ఉండాలంటారా వద్దంటారా?
ఇది చాలా సెన్సిటివ్ విషయం అండి.
ఉమ్,
ఇది పవన్ కళ్యాణ్ గారు కదిలించింది స్టాలిన్ గారిని కాదు.
ఉమ్,
ఒక రజనీకాంత్ గారిని ఛాలెంజ్ చేశాడు, కమల్ హాసన్ గారిని ఛాలెంజ్ చేశాడు, ఒక విజయ్ గారిని ఛాలెంజ్ చేశారు, ప్రకాష్ రాజ్ గారు నీకు ఆయన ఓన్లీ కామెంట్ చేశారు అంతే.
ఉమ్. ప్రకాష్ రాజ్ గారిని కూడా. ఉమ్,
ఆయన ఈ యొక్క పెద్ద పెద్ద హీరోని ఛాలెంజ్ చేసినట్టు అయింది ఆయన.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళ సినిమాలన్నీ కూడా హిందీలో డబ్ అవుతూ ఉంటాయి. డబ్ అవడం ద్వారా వాళ్ళకి తగినటువంటి రెవెన్యూ కూడా వస్తూ ఉంటుంది. ఈయన ఈ విధంగా ఆడడానికి కారణం ఏంటంటే త్రిభాష సూత్రం. మనం జాగ్రత్తగా గమనిస్తే ఏమవుద్దంటే స్థానిక లో లాంగ్వేజ్, లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది, మాతృభాష అని ఉంటుంది.
ఉమ్,
తర్వాత మన బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత ఇంగ్లీష్ వచ్చింది. హిందీ అనేటువంటిది పూర్వకాలం నుంచి కూడా నార్త్ ఇండియా వాళ్ళు సౌత్ ఇండియా మీద ఆధిపత్యం చలాయించడానికే ఈ హిందీ భాషను ఉపయోగిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా సౌత్ ఇండియాలో ఉంది.
ఉమ్,
ఇది కొన్ని వందల సంవత్సరాల గొడవ. ఇది ఈరోజు పవన్ కళ్యాణ్ స్టాలిన్ గొడవ కాదు, ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి గొడవ ఉంది.
ఉమ్,
ఇది ఈ ఈ సౌత్ ఇండియా వాళ్ళు ఏ విధంగా భావిస్తారంటే నార్త్ ఇండియా వాళ్ళు తమ ఆధిపత్యము సౌత్ ఇండియా మీద ప్రదర్శించడానికి హిందీ భాషను రుద్దుతున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడు మనం గమనించినట్టయితే ప్రస్తుతము ఈ యొక్క ఉన్నత విద్య తీసుకుందాం. ఉన్నత విద్య, ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి కోర్సులన్నీ తీసుకుంటే అవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి కదా, మరి హిందీలో లేవు కదా. అదేవిధంగా హిందీని జాతీయ భాష చేయాలంటే మరి హిందీ హిందీ లాంగ్వేజ్లో ఒక డాక్టర్ కోర్సు ఎందుకు లేదు, ఎంబీబీఎస్ ఎందుకు లేదు, మెడిసిన్ ఎందుకు లేదు, అలా కాకుండా ఇంజనీరింగ్ కోర్సులు ఎందుకు లేవు? ఇవన్నీ గమనించాల్సిన విషయం. అదే మనం గమనిస్తున్నట్టయితే చాలా స్థానిక భాషలు కూడా చనిపోయినాయి అనేది స్టాలిన్ చెప్పినటువంటి విధానం. అది మనం కూడా గమనించినట్లయితే ఈ యొక్క తమిళనాడులో వాళ్ళు లోకల్ లాంగ్వేజ్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే కన్నడ వాళ్ళు కూడా లోకల్ లాంగ్వేజ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వాళ్ళు. అలాగే ఉన్నత విద్య అంతా కూడా ఇంగ్లీష్లోనే ఉంది కాబట్టి మేము ఇక తీసుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటిది స్టాలిన్ గారి యొక్క భావన. దీని గురించి కూడా ఆయన ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశాడు. మీటింగ్ ఏర్పాటు చేసి అందరినీ అన్ని పార్టీల వాళ్ళని పిలవడం జరిగింది. ఒక పవన్ కళ్యాణ్ గారిని మాత్రం పిలవాల, జనసేన పార్టీ వాళ్ళని మాత్రం పిలవలేదు.
ఉమ్,
ఇంకా మిగతా వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా పిలిచారు. ఇట్లా చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి బాగా కోపం, అవమానం కూడా అయింది.
ఉమ్,
దీని ద్వారా ఆయన తీవ్రంగా కూడా ఫైర్ అవ్వడం జరిగింది.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే జాతీయ స్థాయి గురించి చెప్పేటువంటి యొక్క కెపాసిటీ పవన్ కళ్యాణ్ గారికి ఉందా లేదా అనేటువంటి పెద్ద క్వశ్చన్.
ఉమ్.
ఎందుకంటే ఈయన కేవలం
అంటే ఆ- అది ఆ స్థాయి అది కాకపోయినా కనీసం అది కరెక్టా కాదా, అసలు ఆ లాంగ్వేజ్ హిందీ లాంగ్వేజ్ని పెట్టడం కరెక్టా కాదా? ఆ మోడీ గారు చెప్తున్నట్టుగా హిందీ లాంగ్వేజ్ని అమిత్ షా మోడీ గారు హిందీ లాంగ్వేజ్ను వీళ్ళ మీద రుద్దుతున్నారా, అది కరెక్టేనా కాదా అని మీ దృష్టిలో?
అది రుద్దటమేనండి ఒక రకంగా.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఎందుకు నేర్చుకోవాలి అనే క్వశ్చన్ వేస్తే వాళ్ళ దగ్గర ఏం ఆన్సర్ ఉంది.
ప్రతిదానికి కూడా కొన్ని కొన్ని లాభాలు కొన్ని నష్టాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు హిందీ భాష నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు తమిళనాడు వాళ్ళు పోయి నార్త్ ఇండియాలో ఉద్యోగం చేయాలంటే వాళ్ళకి హిందీ వస్తేనే మంచిది కదా.
హ్మ్.
కానీ వాళ్ళనేది ఏంటంటే ఇంగ్లీష్ వస్తే చాలు అనేటువంటి వాళ్ళ వాళ్ళు మెయిన్ ఏంటంటే వీళ్ళ ఆధిపత్యము మా మీద చేస్తున్నారు అనేటువంటి భావన కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
దీని ఆధిపత్య ధోరణి నార్త్ ఇండియా వాళ్ళు సౌత్ ఇండియా మీద డామినేట్ చేయడానికి హిందీ భాషను ప్రవేశపెడుతున్నారు అనేటువంటిది కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇప్పుడు ఈ యొక్క మహారాష్ట్ర వంటి రాష్ట్రాలలో తెలుగుని ద్వేషిస్తారు వాళ్ళు.
హ్మ్.
అక్కడ ఈవెన్ షిరిడిలో కూడా తెలుగు బోర్డులు కనుక రాసుంటే వాటి మీద వాళ్ళు పెయింట్ వేయడం వంటి చర్యలు కూడా చేపట్టారు. ఈ విధంగా కూడా వేరే భాషల మధ్య ఉండేటువంటి పోటీ ఇది మొదటి నుంచి కూడా ఉంది. సో స్టాలిన్ గారు చెప్పడం ఏంటంటే త్రిభాష చేయాల్సిన అవసరం లేదు, దానివల్ల మా స్థానిక భాష చనిపోతుంది అనేటువంటిది ఆయన చెప్పినటువంటి విధానం అది.
హ్మ్. హ్మ్.
మరి దీనికి మోడీ గారు మరి త్రిభాషా సూత్రం పెట్టినప్పుడు ఇంజనీరింగ్ లా ఇంజనీరింగ్ కోర్సులు, డాక్టర్ కోర్సులు కూడా హిందీలో ప్రవేశపెడతారా? అది వాళ్ళు ప్రకటించాలి బహిరంగంగా.
హ్మ్.
అవేం చేయకుండా కేవలం మీరు మా భాష నేర్చుకోవాలనుకోవడం తప్పు. అటువంటిప్పుడు నార్త్ ఇండియా వాళ్ళు కూడా తమిళం నేర్చుకోవాలి, నార్త్ ఇండియా వాళ్ళు కూడా తెలుగు నేర్చుకోవాలనే సిద్ధాంతాన్ని పెట్టాలి.
హ్మ్. హ్మ్.
తప్పనిసరిగా ఒక లాంగ్వేజ్ పెట్టమనండి, ఒక సబ్జెక్టు అన్ని భాషలు కూడా నేర్చుకోవాలని చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు సౌత్ ఇండియాలో అనేక భాషలు, మలయాళం ఉంది, కన్నడ, తెలుగు, తమిళం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
మనం వాళ్ళ భాష నేర్చుకోరు, వాళ్ళు మన భాష ఎందుకు నేర్చుకోరు?
హ్మ్.
వాళ్ళు కూడా మన భాష కూడా నేర్చుకోవాలి. ఒక అట్లీస్ట్ ఒక సబ్జెక్టు పెట్టి నేర్చుకోవాలని పెట్టాలి.
హ్మ్.
వాళ్ళు నేర్చుకుంటే అప్పుడు వీళ్ళు కూడా అది నేర్చుకుంటారు.
హ్మ్.
ఈ విధమైనటువంటి క్వశ్చన్ వీళ్ళు వేయడం జరుగుతున్నది.
హ్మ్.
దీనికి ఖచ్చితంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆన్సర్ చెప్పి తీరాలి.
హ్మ్.
ఇదేంటంటే ఆప్షనల్గా ఉండాలి, అంతేగాని కంపల్సరీ అనేటువంటి కరెక్ట్. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.
ఓకే అండి. ఓకే అండి. Thank you.